ఎక్కడ్రా పోవాలి? నాకు ఫుల్ భయం వేస్తుంది నాయన. ఒరే అమ్మా
మొన్న మనం తిరుపతిలో అయోధ్య సెట్టింగ్ ఉన్న దగ్గరికి వెళ్ళాం కదా, ఆ ఎగ్జిబిషన్ దగ్గర ఇది. సో ఎలాగ వెళ్ళాము, ఎంత భయపడ్డాము అన్నది అమ్మ నాకైతే నిజంగా అసలు ఏంట్రా నేను ఇంతలా అరిచాను అనిపించింది. ఓకే చూసేయండి.
రే తక్కువని బయటకు రావద్దురు, నేను భయపడతాను. ఎందుకు వచ్చాను రా నాయన, ఎనభై రూపాయలు ఖర్చు పెట్టి వద్దు, నిజంగా భయం వేస్తుందిరా అయ్యా. ఒరే ఎవరైనా తోడు రండి రా. ఫోను టార్చ్ ఉంది కాబట్టి సరిపోయింది. చిన్న వద్దు, నిజంగా భయపడ్డా. అబ్బా యాడ్ నుంచి వచ్చినవరు ఆయన? చెప్పులే ఇంకెవరు రాలేనా? ఏం చిన్న అట్ట భయపెడుతున్నావా? అబ్బా అమ్మా అదుకొని చచ్చండి అయ్యా.
నిజంగా గుండె ఆగినంత పని అయింది కాసేపు. తర్వాత ఈ అబ్బాయి వెనకనే వచ్చాడు, ఇంకేం అనిపించలేదు. అదిగాక ఇంకా ఇది అయిపోవచ్చింది. అయితే జనాలు ఎక్కువగా వచ్చింటే మాత్రం ఇలాగ ప్రతి దగ్గర కొంతమంది ఉండి మనల్ని తాకడం గీకడం చేసేవాళ్ళు. అప్పుడు ఇంకా ఫుల్ టెన్షన్ అయిపోయేవాళ్ళం. ఏదేమైనప్పటికీ ఎక్స్పీరియన్స్ బాగుంది, కానీ కొంచెం ధైర్యం ఉండాలి. అందులోకి మనం ఒక్కరే ఉన్నాం అనుకో ఇంకా ఇది, అలా కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే మాత్రం సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. చిన్నపిల్లలకి కష్టం అనిపిస్తుందేమో, ఏమోనండి, నాకైతే బాగానే ఉండింది. సో ఇదనమాట విషయం. నేను ఇంతలా అరుస్తానని అనుకోలేదు. లోపలికి వెళ్ళేటప్పుడు చాలా ధైర్యంగా ఉంటాను అనుకున్నా, కానీ అబ్బా చంపాడు రా ఈ పిల్లోడైతే. కొంపతీసి మీకు కూడా ఇక్కడికి వెళ్ళాలనిపిస్తుందా? అయితే ఇది తిరుపతిలో భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ అన్న దగ్గర ఉంటుంది, సో వెళ్ళొచ్చు.